ఓకే జూలీ తిన్నావా? జూలీ తిన్నది. ఇవి కుంకుడు చెట్లు ఫ్రెండ్స్, కుంకుడుకాయలు, కుంకుడు చెట్లు. నేను లైవ్ స్టార్ట్ చేసినప్పుడే మాట్లాడతాను. ఏంటిది? అంజూరా ప్లాంట్స్ చిన్నగా ఉన్నాయి అన్నమాట. డ్రాఫ్టింగ్ ప్లాంట్స్ ఇవి, అంజూరా ప్లాంట్స్. ఇవి వచ్చేసి ఆరెంజ్ ఫ్రూట్ ప్లాంట్. ఇవి లీచీ తెలుసు కదా మీ అందరికీ, లీచీ ఫ్రూట్స్ ప్లాంట్. ఇవి కూడా డ్రాఫ్టింగ్ ప్లాంట్స్ ఫ్రెండ్స్. ఇంకా బాగా హైట్ పెరిగిపోవు, చాలా తక్కువ హైట్లోనే మనకి లీచీ ఫ్రూట్స్ అయితే వస్తాయి. అండ్ ఆల్ బొకరా ఫ్రూట్ ప్లాంట్ ఇది చూడండి, ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా రెడ్ వచ్చేసి తర్వాత గ్రీన్ మారిపోతాయి. అండ్ కొన్ని ఫ్రూట్స్ కూడా కాసాయి చూడండి మీరు. ఓ my God, నిజంగా ఫస్ట్ టైం నేను చూడడం ఈ విధంగా ఫ్రూట్స్ కాయడం. చూడండి, ఓ ఇవి పండుతాయి అన్నమాట. ప్రస్తుతానికి మనకి ఒక 2, 4, 7, 6 అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే కాసాయి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ చింత చెట్లు. చింత చెట్లు కూడా డ్రాఫ్టింగ్ ప్లాంట్స్ ఉంటాయి. దీంట్లో స్వీట్ చింత ఉంటుంది అండ్ మనకి పచ్చడి చింత ఉంటుంది, పుల్లటి చింత ఉంటుంది. రెండు రకాలు ఉంటాయి, 2 టైప్స్ ఉంటాయి. అండ్ ఇది కదా జమ్మి చెట్లు. ఓకే, ఇవైతే కుంకుడు చెట్లు ఫ్రెండ్స్. ఇవి పెద్దవి కుంకుడు చెట్లు దొరకట్లేదు అండ్ చాలామంది అడుగుతున్నారు అనమాట. అందుకని కుంకుడు చెట్లు అయితే తెప్పించాము. మామిడిలో మన దగ్గర దాదాపుగా 10 రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 10 రకాల మామిళ్ళు అయితే ఉన్నాయి మన దగ్గర. ఇవైతే జామ. ఓకే, ఇవైతే water apple fruit plants ఇవి. ఇవన్నీ చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి దీంట్లో. ఇవి పెద్దవి, 13 సైజు అంటారు వీటిని. ఇవైతేనేమో చిన్నవి అన్నమాట. 150 బ్రాంచ్, ఇదేమో 300 వస్తుంది. ఓకే, ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. చాలా చాలా అండి.
నేను అనుకోలేదు ఇక్కడ ఉంటుందనేది. బృంగరాజ్ మొక్క దొరికింది మనకి. ఓ my God! తెలుసు కదా, జుట్టు ఎక్కువగా ఊడిపోతున్నా, డాండ్రఫ్ ఉన్నా సరే మనకి బృంగరాజ్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. చక్కగా ఈ ఆకుల్ని మనము రసం తీసుకొని పేస్ట్ లాగా మన హెడ్కి పట్టిస్తే, తలకు పట్టించి మంచిగా తల స్నానం చేస్తే పోతుంది అనమాట. ఆయుర్వేదిక్ ప్లాంట్, దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. తీసుకెళ్దాం దీన్ని అయితే. బృంగరాజ్ చూసారు కదా, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఫ్లవర్ని చూసి గుర్తుపట్టా. ఇదిగోండి, ఇక్కడ ఉంది ఫ్లవర్, చూసారా? ఎస్, ఇదే బృంగరాజ్. ఇదిగోండి ఫ్లవర్స్. ఈ విధంగా గుర్తుపట్టాలి. అండ్ ఆకు కొంచెం బరుసుగా ఉంటుంది. బృంగరాజ్ మొక్కనైతే నేనైతే సాధించా. మనం జాగ్రత్తగా అలానే హోల్డ్ చేసి పెడదాం. ఇవన్నీ చిన్న జామలు ఫ్రెండ్స్, ఇవన్నీ నిమ్మలు. మొన్ననే రీసెంట్గా ఒక 10 డేస్ ఏమో, 10-15 డేస్ ఏమో అవుతుంది. గడ్డి చూడండి ఏ విధంగా పెరిగిపోయిందో. గడ్డితో చాలా తలనొప్పి ఉంది ఫ్రెండ్స్. మనకి ఎరిగేళ్ళ రకాలు అనమాట సీతాఫలాల్లో కూడా. అవేమో ఎర్రచందనం, ఇవి జమ్మి చెట్లు పెద్దవి అనమాట. అబ్బో వచ్చేసి ఇగో మామిళ్ళు చూడండి ఎన్ని రకాలంటే మనకి 4 ఇయర్ ప్లాంట్స్, ఇవన్నీ 4 ఇయర్ ప్లాంట్సే. ఇంకో చూడండి, దాదాపు మనకి 3 ఎకర్స్లో ఉందన్నమాట మన నర్సరీ. నిన్న చూసింది మీరు ఫ్రంట్, ఇదైతే బ్యాక్ సైడ్ నర్సరీ అనమాట. ఇది మొగిలి పొద నర్సరీలో ఉంది, మొగిలి చెట్లు. పువ్వులైతే ఎప్పుడు పూయలేదు ఫ్రెండ్స్. పొద అయితే ఇంత పెద్దగా ఉంది. వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఏమైనా ప్లాంట్స్ చూడాలనుకున్నా సరే చక్కగా కామెంట్ చేయండి. ఆ ప్లాంట్స్ మీకు నేను మన దగ్గర ఉంటే నేను చూపిస్తా. ఓకే, ఇక ఇక్కడ చూస్తున్నారు పిచ్చుకలు ఎంత చక్కగా గూళ్ళు కట్టుకొని ఉంటున్నాయో. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు పిచ్చుకల గూళ్ళు? పిచ్చుకల గూళ్ళు ఉందని చెప్పేసి ఆ చెట్టుని నేను నరకనీయకుండా ఆపిన అనమాట. హైట్ పెరిగిపోయింది పిచ్చుకలు ఉంటాయి కదా అని. ఇగో అక్కడ చక్కగా స్నానాలు చేసుకుంటున్నాయి పిచ్చుకలు. కానీ ఇవన్నీ షో ప్లాంట్స్ అండ్ ఇవన్నీ ఆర్కే ఫార్మ్స్. ఇవన్నీ మనము కొన్ని పెళ్ళిళ్ళకి 3.5 ఇయర్ కొబ్బర్లు. ఇదే సైజులో మీకు ఫ్రూట్ ప్లాంట్స్ కూడా దొరుకుతాయి. చూడండి, కొంచెం ఎండగా ఉంది కాబట్టి ఆఫ్ అయిపోతుంది.
అంటే వర్క్ అయితే జరుగుతుంది మనకు ప్రస్తుతానికి. నేరేడు, తెల్ల నేరేడు ఉంటుంది మనకి, బ్లాక్ నేరేడు ఉంటుంది, చెర్రీస్ ఉంటాయి. ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అరటి ఉంటుంది, అరటిలో రెడ్ అరటి, కర్రీ అరటి అయితే ప్రస్తుతానికైతే లేదు. బాదం, శ్రీగంధం, ఎర్రచందనం, ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్స్ ఉంటాయి. ఈ ప్లాంట్ ఉంది, ఈ ప్లాంట్ లేదు అని చెప్పేసి అయితే ఏం లేదు. ఓకే, లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ఇవన్నీ మల్లెలు అనమాట. మల్లెల సీజన్ అయిపోయింది కాబట్టి కటింగ్ అయితే పెట్టాలి వీటికి. అండ్ ఇవి చూడండి, ఇది కూడా డెకరేషన్ ప్లాంట్. మనం పార్క్లలో చూస్తూ ఉంటాము అండ్ వెంచర్స్లో చూస్తూ ఉంటాము plants. Fruit cherry plant కనిపిస్తుందా ఫ్రెండ్స్? కెమెరా ఎట్లుందో ఏమో, కెమెరా కొంచెం బ్లర్ వస్తుంది. Orange 3 year plant, avocado 3 years plants తెప్పించాం రీసెంట్గా. అంటే ఇప్పుడు చిన్న ప్లాంట్స్ తీసుకెళ్తే అది డెవలప్ అయ్యేసరికి టైం పడుతుందని చెప్పేసి పెద్ద మొక్కలు అడుగుతున్నారు. దేవగన్నేరు మొక్కలు, మామిడి, అరటి. Okay, and vermi compost bags, store room అది వర్మి కంపోస్ట్ ఉంటుంది. ఇలా బ్యాగ్లలో 20 kgs bags ఉంటాయి మన దగ్గర. కొంచెం okay. Hi hi Naveen Kumar, hi hi అండి. తూజాలు, బాదం, కేరళ కోట చూడండి, మందారాలు, టెంపుల్ ట్రీ. ఇవి మనకి డెకరేషన్ లిల్లీలు పూసి అయిపోయినాయి ఫ్రెండ్స్, పూసినాయి, ఎండిపోయినాయి. వీటిని కట్ చేయాలి. అండ్ ఇదైతే కొంచెం స్పెషల్ అని చెప్పాలి, నాకు చాలా బాగా నచ్చు, అంటే చాలా అండ్ చాలా చాలా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. పిక్సెల్ ఫామ్ అంటారు దీన్ని. అండ్ ఇండోర్కి చేయొచ్చు. ఇండోర్ ప్లాంట్స్ అవి ఒకసారి ట్రై చేయండి మీరు, బాగుంటాయి. ఇవన్నీ నెట్ కింద ఉన్నాయన్నమాట కొన్ని. అండ్ అవి వచ్చేసి మనకి కీపర్లు, పెంటనాట్స్, ఇవన్నీ షో ప్లాంట్స్. కీపర్లు, శంఖం పూలు. ఓకే, కొంచెం శంఖం పూలు. ఎస్. ఓకే, ఇవన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా స్టాక్ ఉంది ఫ్రెండ్స్. అండ్ అయితే షుగర్ ప్లాంట్ చూస్తున్నారు కదా, ఇవి షుగర్ లీవ్స్, ఇవి ఫ్రూట్స్. ఏంటిది ఇది వాటర్లో వచ్చి? ఈ షాంపూ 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 అంటున్నారు. షాంపూ ప్లాంట్స్ అయితే కావు కదా ఇవి. నేను ఒక వీడియోలో చూసా షాంపూ వస్తుందని. నిజంగా చూడండి మీరు కూడా. అయ్యో, ఏమో షుగర్ ప్లాంట్ కాకపోతే ఫ్రూట్ అలా ఉంది. ఒకసారి మనం గూగుల్ చేసుకోవాలి. ఓకే, షాంపూ ఫ్రూట్ అని చూపిస్తుంటారు, అదైతే షాంపూ ఫ్రూట్ కాదు, నేను వీడియోలో చూసా. ఓకే ఫ్రెండ్స్, ముందైతే కొన్ని షో ప్లాంట్స్ ఉన్నాయి. క్యా కర్ రే బబ్లీ? మమ్మీకో చేత కడుక్కుందాం. ఓకే, కెమెరా ఏం అవసరం లేదు. బీభత్సంగా కష్టపడిపోతున్న కపిలు మట్టి తవ్వుతున్నాడు ఫ్రెండ్స్. ప్యాకింగ్ జరుగుతుంది, కొద్దిగా కొద్ది వర్క్ జరుగుతుంది ఇదైతే. అండ్ ఇక్కడైతే పప్పాయ ప్లాంట్స్, ఫైకస్. ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ చూపిద్దాము. కపిల్ కొంచెం ఇటు రారా కపిల్. ఇవన్నీ షో ప్లాంట్స్, శ్రీగంధం ప్లాంట్స్. ఇక్కడ కొంచెం పొదలా ఉంటుంది, కాకపోతే ఇక్కడ చాలా చాలా ఎక్కువ ఫ్లవర్స్ అయితే పూస్తాయి, రోజ్ ఫ్లవర్స్. ఎందుకంటే స్నేక్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి. పిలిచా, రాలేదు రాలేదు. ఇక్కడైతే లోకల్ గులాబీలు పెట్టాము ఇక్కడ, వైట్ పింక్ ఇక్కడే అల్లుకుపోయాయి. రోజు మనకు 20 ఫ్లవర్స్ దాకా వస్తాయి. ఇక్కడ చూడొచ్చు ముద్దు ముద్దుగా. ఓకే, ఇది friends. Okay, thank you, thank you for watching. Fruit varieties అయితే ఆల్మోస్ట్ చాలా వరకు ఉన్నాయి మన దగ్గర. ఓకే, ఫోను ఎండకి హీట్ ఎక్కిపోతుంది ఫ్రెండ్స్. ఓకే.